రాశి ఫలితాల్లో మేము ఎప్పుడూ కూడా అన్ని కార్యక్రమాలు అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూనే ప్రతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక శివప్రసాద్ గురువు గారితో నా ప్రయాణం 3 సంవత్సరాలుగా కొనసాగుతుంది. ప్రతి కార్యక్రమం 99% హిట్ అవుతూనే ఉంది. ఏ కార్యక్రమం చేసినా ధర్మ సందేహాలు చేశాను, రాశి ఫలితాలు చేశాను, అలాగే పండగలకు సంబంధించి స్పెషల్స్ చేస్తూ ఉన్నాను. ఏ కార్యక్రమం చేసినా తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతం అవుతూనే ఉన్నాయి మీ అందరి ఆదరాభిమానాలతో. ప్రేక్షకులందరికీ హిట్ టీవీ తరపున మేము చేసే ఈ కార్యక్రమాలు చూసే ప్రతి ఒక్కళ్ళకి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ముందుగా హిట్ టీవీ ప్రేక్షక మహాశయులందరికీ కూడా 2025 సంవత్సరము ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ పంచముఖాంజనేయ స్వామి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా కలిగి మీరందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగుతూ సంతోషముగా ఉండాలి అని కోరుకుంటూ జయోస్తు.
గురుగారు, 2025 సంవత్సరంలో Karkataka Rashi వారికి ఏ విధంగా ఉందో చెప్పండి.
Karkataka Rashi వారికి ఈ 2025 సంవత్సరము చాలా అనుకూలముగా ఉన్నది, చాలా బాగుంది, యోగదాయకముగా ఉంది అని తెలియజేస్తున్నాను. అద్భుతముగా ఉంటుంది ఈ రాశి వాళ్లకు. ఈ రాశి వాళ్ళు ఏమి ఆలోచన చేసినా సాయంకాలము పూట మనస్సంకల్పముగా దృఢ సంకల్పముతో అనుకుంటే అది 100కి 1,00,000% జరిగి తీరుతుంది. మొదట చెప్పే మాట. ఆరోగ్యము కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే దాని అర్థం ఏమిటి? ఏదో అవుతుందని కాదు. సమయానికి నిద్ర, సమయానికి తిండి. అంటే అంత తిండి లేని నిద్ర లేని సంపాదనలో పడతారు, అంత బిజీగా తిరుగుతారు అనేటువంటిది దాని అర్థం. ఒక మాట అన్నాము అంటే దాని వెనకాల నిగూఢమైనటువంటివి చాలా ఉంటాయి. అందువలన ఆరోగ్యము చాలా అవసరము, చూసుకోవాలి. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు వెళ్ళటం, అక్కడ వ్యాపారాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు చేసుకోవడానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోవడము, ఆల్రెడీ ఏమైనా కొన్ని గనక మూతబడినటువంటివి ఉంటే చేసుకోలేక వాటిని బాగు చేసుకునే విధముగా మళ్ళీ మళ్ళీ లైన్లోకి రావటం అనేటువంటిది జరిగి తీరుతుంది ఈ సంవత్సరము. ఏదైతే కలిసి రాలేదు గతములో అనుకొని ఆపేసి ఉంటారో వాటిని పునః ప్రారంభించేటువంటి విధానముగా చొరవ చూసుకోవటము, దానికి కావాల్సినటువంటి ధనము సహాయ సహకారాలు వీళ్లకు సమయానికి అందడం, ఇవన్నీ కూడా జరుగుతాయి గాక. మంచి వ్యాపారాలు చేయడం, పేరు సంపాదించుకోవటం అనేటువంటిది ప్రామాణికముగా ముందడుగు వేస్తారు ఈ సంవత్సరం వీళ్ళు. శత్రువులు కూడా మిత్రులుగా మారటం, మారి వాళ్ళు కూడా వీళ్లకు సహకరించడం, ఆదాయం రావటానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందజేయటం, సమస్యల నుండి బయటపడటం. ఎన్ని సమస్యలు ఉండినా ఏమి ఉండినా ఖచ్చితముగా బయటపడతారు గాక. అన్ని రంగాల వారికి కూడా చాలా యోగదాయకముగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు మహాద్భుతమైనటువంటి యోగం. ఐఏఎస్ ఐపీఎస్ వాళ్లకు ప్రమోషన్లు వచ్చే విధముగా ఉంటుంది ఈ రాశి వాళ్లకు.
ఓకే.
ప్రమోషన్లు వస్తాయి. పట్టుదలతో ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే సాధించి తీరుతారు ఈ సంవత్సరం. సినీ రాజకీయ రంగం వారికి విపరీతమైనటువంటి పేరు ప్రతిష్టలు, విపరీత రాజయోగం అనేటువంటిది ఉంటుంది. ఒక సినిమా రంగంలో ఉండే వాళ్లకు, రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్లకు ఈ సంవత్సరం అద్భుతం అంటే అద్భుతం. వీళ్లకు జీవితంలో మేము ఈ సంవత్సరం చూసినట్టుగా చూడలేదు అన్నట్టుగా ఉంటుంది వీళ్ళకు. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్ళు పూజలు చేసుకుని సంతానాన్ని పొందటము, గృహము కావాలి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము అనుకునేటువంటి వాళ్లకు గృహయోగము కూడా ఉన్నది. మహాద్భుతముగా ఉన్నది రాశి వాళ్ళకి సంవత్సరం.
Karkataka Rashi వారికి కూడా మొత్తానికి చాలా చాలా బాగుంది. ఇక దైవారాధన, దిక్కులు రంగుల విషయం చెప్పండి గురువుగారు.
దైవారాధన అనేటువంటిది వచ్చేటప్పటికి వీళ్ళు అమ్మవారిని ఆరాధించడము, ఆంజనేయ స్వామిని ఆరాధించడము చాలా ముఖ్యమైనటువంటిది. డ్రస్సు విషయానికి వచ్చేటప్పటికి కుంకుమ కలర్, స్నఫ్ కలర్ ఏదైనా వాడితే వీళ్లకు చాలా యోగము. తెలుపు వాడినా యోగకరంగానే ఉంటుంది గాక. ఉత్తరము మినహా వీళ్లకు కూడా మిగతా మూడు దిక్కులు చాలా పనికొస్తుంది గాక.
మీరు Karkataka Rashi వారికి కూడా చాలా బాగుందండి. సంవత్సరం అంతా హాయిగా గడిపేస్తారు, అన్ని శుభాలే అన్నట్టుగా చెప్తున్నారు గురువు గారు. ఏదేమైనప్పటికీ దైవం అనుకూలించాలి కాబట్టి దైవారాధన విషయంలో అమ్మవారిని ఎక్కువగా ఆరాధించండి. అలాగే ఆంజనేయ స్వామిని కూడా ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. స్నఫ్ కలర్ ఎక్కువగా వేసుకునే ప్రయత్నం చేయండి. వైట్ కలర్ కూడా కలిసి వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఇక ఉత్తరం మినహా మిగిలిన మూడు దిక్కులు కలిసి వస్తాయి. ఏదేమైనప్పటికీ జాతకాల్ని పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. జాతకాల్ని గురువుగారి దగ్గరే చూపించుకోవాలి అనుకున్నవారు తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.